హాయ్ అండి, welcome back to our channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు అయితే పిల్లలకి హాలిడే అండి, బంద్ అని హాలిడే ఇచ్చారు. సో మార్నింగే లంచ్ బాక్సెస్ ఏం లేవు కాబట్టి కొంచెం లేచి నా కోసం టైం స్పెండ్ చేసుకుంటున్నాను. వాకిట్లో అయితే ముగ్గు వేసేసుకున్నాను. మొక్కలు చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. సో మార్నింగ్ టైం లేయడం అనేది చాలా అడ్వాంటేజ్, ఇంకా పీస్ఫుల్గా ఉంటుందండి మనకైతే. అంటే లేచేటప్పుడు కొంచెం కష్టంగా అనిపిస్తుంది మెలకువ రావడం, కానీ కానీ ఆ తర్వాత లేచాక ఉన్న యాక్టివ్నెస్ కానీ ఆ ప్లెజెంట్నెస్ కానీ మనకి రాదండి డే టైంలో అయితే. సో లేచి కాసేపు నేను కూర్చొని నెక్స్ట్ వీడియో ఏం చేయాలో అన్నీ రాసుకున్నాను, కాసేపు కూర్చున్నాను. ఇంకా తర్వాత నిదానంగా అయితే ఇంకా బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తున్నానండి. సో ఏంటంటే నేను నార్మల్గా స్కూల్ టైంలో ఏంటంటే అంటే ఓన్లీ ఇడ్లీ దోశ మాత్రమే చేస్తాను. సో ఇలా హాలిడేస్ ఇచ్చినప్పుడు మాత్రం కొంచెం డిఫరెంట్గా ట్రై చేస్తాను అనమాట. ఇప్పుడైతే రాగి పూరి చేస్తున్నానండి. దానికోసం వన్ కప్ రాగి పిండి తీసుకున్నాను, ఇంకో వన్ కప్ అయితే గోధుమ పిండి అయితే తీసుకున్నానండి. అందులో కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇంకా వన్ స్పూన్ అయితే ఉప్మా రవ్వ యాడ్ చేసుకుంటే క్రిస్పీగా వస్తుందండి, ట్రై చేయండి. ఇప్పుడు ఏంటంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ కొంచెం హార్డ్గా కలుపుకోవాలి పిండిని. కొంచెం ఎక్కువసేపు మనం దీన్ని అయితే కలుపుకోవాలండి. అంటే పిండిని ఎంత బాగా మిక్స్ చేస్తే మనకి పూరి బ్రేక్ రాకుండా ఉంటుంది. ఎందుకంటే రాగి పిండి యాడ్ చేసాం కదండి. నార్మల్గా ఉట్టి గోధుమ పిండి అయితే మనకు బ్రేక్స్ రావు, కానీ రాగి పిండి యాడ్ చేసాం కాబట్టి మనం కొంచెం ఎక్కువసేపు మనం బాగా కలుపుకోవాలన్నమాట. చూసారా, ఇలా కలుపుకొని పైన అయితే వన్ స్పూన్తో ఆయిల్ వేసుకొని మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకుందాము. సో పూరీలోకి ఏంటంటే నేను ఎప్పుడు ఆలు కర్రీనే చేస్తానండి, కానీ ఈరోజు బొంబాయి చట్నీ చేస్తున్నాను. నేను మర్చిపోయానండి, ఆలూస్ లేవు ఇంట్లో, అందుకని చెప్పేసి నేను కొంచెం శనగపిండి అయితే ఫస్ట్ మిక్స్ చేసుకొని ఆనియన్స్ అవి కట్ చేసి పెట్టేసుకున్నాను. సో కడాయిలో ఫస్ట్ ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, ఇంకా పచ్చెనపప్పు, మినపప్పు వేసుకున్నాను. ఇందులో అల్లం ఫ్లేవర్ చాలా బాగుంటుందండి, అందుకే అల్లం ముక్కలు అయితే వేసుకుంటున్నాను. ఇంకా ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా వేసుకుంటున్నాను. ఈ ఆనియన్స్ అనేవి ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి, కొంచెం పింకిష్ కలర్ వస్తే సరిపోతుంది. అప్పుడు మనం ఆనియన్స్ ఫ్రై అవ్వడానికి నేను సాల్ట్ అయితే యాడ్ చేసుకున్నాను. ఇంక ఇవంతా మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత పింకిష్ కలర్లోకి వచ్చేసిన తర్వాత మనం ఇందులో టమాటో యాడ్ చేసుకోవాలండి. ఇంకా పసుపు, ఉప్పు, కారం కూడా యాడ్ చేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. టమాటా మగ్గితే సరిపోతుందండి, ఇంకెక్కువసేపు ఉంచాల్సిన అవసరం లేదు. నార్మల్గా ఏంటంటే పచ్చిమిర్చి వేస్తే కారం అవసరం లేదండి. నేను పిల్లలు అంత స్పైసీ తినరని చెప్పి నేను టూ పచ్చిమిరపకాయలే వేసుకున్నాను.
ఇంకా కలర్ కోసం కొంచెం పసుపు ఇంకా కారం అయితే యాడ్ చేసుకున్నాను అనమాట. ఇవి వేగిన తర్వాత వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. ఈ వాటర్ బాగా మరుగుతున్నప్పుడు మనం శనగపిండి కలిపి పెట్టుకున్నాం కదండి, అది యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇంకా పచ్చివాసన పోయేంత వరకు మనం ఉడికించుకోవాలండి సిమ్లో పెట్టి. కొంచెం దగ్గర పడ్డాక మనం కొత్తిమీర అయితే వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకి రెడీ అయిపోతుందండి బొంబాయి చట్నీ. అంటే పూరీలోకి ఎలా ఉంటుందో, ఎప్పుడో ఆలు కర్రీనే కదా ట్రై చేశాను, ఇది ఎలా ఉంటుందని టెన్షన్ పడ్డాను కానీ అండి బాగుంది. ఇంక ఇప్పుడు వచ్చేసి పూరి అయితే చేసేసుకుందామండి. ఫస్ట్ చూసారా పిండి ఎంత బాగుందో. సో ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఇలా నానబెట్టుకుంటే మనకి ఏంటంటే బాగా వస్తాయి పూరీలు. హాలిడేస్ టైంలో మాత్రం నేను ట్రై చేయగలనండి ఇలాంటి రెసిపీస్ అయితే. సో ఇప్పుడైతే ఇలా నైఫ్తో మనం కట్ చేసుకున్నాం అనుకోండి, అన్నీ ఈక్వల్గా వస్తాయండి పూరీస్ అన్నీ కూడా. నేను చిన్న చిన్నగా చేసుకుంటున్నానండి, పెద్ద పెద్దగా చేయడం లేదు. చిన్న పూరీలు అయితే బాగుంటాయి, షేప్ కూడా బాగా వస్తాయని చెప్పి ఇలా చేసుకుంటున్నాను అనమాట. ఫస్ట్ వీటన్నిటిని రౌండప్ చేసుకొని ఇలా పెట్టేసుకుంటున్నాను, అప్పుడు మనకి ఈజీ అవుతుందన్నమాట. సో పొడిపిండి వేసుకొని ఇలా మనం పూరీలు అయితే పామేసుకుందాము. నేను అన్నీ చేసి పెట్టుకున్నాకే పూరీలు కాల్చుకుంటానండి, ఒక్కొక్కటిగా చేయను, అంత ఫాస్ట్గా నేను చేయలేను అనమాట. సో అందుకని పూరీలన్నీ చేసి ఫస్ట్ పెట్టేసుకుంటున్నాను. పూరీకి ఏంటంటే అండి ఆయిల్ బాగా కాగాలండి. ఆయిల్ కాకుండా వేస్తే పూరీ పొంగదు. సో కాగిన తర్వాత మనం టెంపరేచర్ కరెక్ట్గా చూసుకొని అప్పుడు వేసుకుంటే ఇలా పొంగుతుందండి. చాలా బాగా వచ్చాయండి రాగి పూరీలు మాత్రం. మీరు కూడా ట్రై చేయండి. పిల్లలు కూడా అసలు డిఫరెన్స్ ఏం కనపడలేదు, మనకి కలర్ ఒకటేలా అనిపిస్తుంది కానీ టేస్ట్ వైజ్ మాత్రం బాగుంది. ఈజీగా తినేసారండి ఆ రోజైతే పిల్లలు. సో ఇలా పూరీలన్నీ చేసి పెట్టేసుకున్నానండి. అంటే మార్నింగే ఆయిల్ ఫుడ్ కదా, అంత హెల్తీ కాదేమో అని అనుకోవచ్చండి, కానీ ఎప్పుడైనా ఒకసారి చేయడంలో తప్పులేదు కదండి. మనం ఇలానే చపాతీలు కూడా చేసుకోవచ్చండి, రాగి ఫ్లోర్ యాడ్ చేసి, అలా కూడా బాగుంటాయి. సో నెక్స్ట్ టైం అవి కూడా ట్రై చేసి చూపిస్తాను మీకు. చూసారా ఎంత స్మూత్గా వచ్చేసినాయి పూరీలు, బొంబాయి చట్నీతో చాలా బాగున్నాయండి. ఇంకా నేను ఇవి ప్రిపేర్ చేసేలోపు వీళ్ళైతే లేచి ఫ్రెష్ అప్ అయిపోయారండి ఇద్దరు. ఇంకా హాలిడే టైంలో ఏంటంటే నేను వాళ్ళకి టైం ఇస్తాను అనమాట రెడీ అవ్వడానికి. మీరు బ్రష్ చేసుకోండి నాన్న, స్నానం పోసుకోండి అని చెప్తానమాట. ఇంకా స్కూల్ డేస్లో ఏంటంటే టైం ఉండదు కాబట్టి నేనే ఫాస్ట్ ఫాస్ట్గా చేయించేస్తాను అనమాట. సో ఇంక వాడికి పెట్టేశాను, వాడైతే తినేస్తున్నాడండి. నేనేంటంటే కొంచెం పని చేసి అలసిపోయాను కదా, సో కాఫీ తాగుదామని అనిపించింది. సో అందుకని నేను కాఫీ అయితే కలుపుకుంటున్నాను. ఏంటంటే నార్మల్గా మనం కాఫీ పౌడర్ ఇన్స్టెంట్గా వేసుకుని కలిపేసుకుంటాం కదండి, అలా కాకుండా నేను పాలల్లోని కాఫీ పౌడర్ వేసి కాసేపు మరిగించాక వేసుకుంటే టేస్ట్ కొంచెం డిఫరెంట్గా ఉంది, నాకు నచ్చిందండి. సో అలా అయితే కాఫీ చేసుకొని తాగేస్తున్నాను. ఇంకా ఇలా కూర్చున్నాను ప్రశాంతంగా కాసేపు కాఫీ తాగుదామని. వెంటనే వచ్చేసింది మా రాక్షసి.
అస్సలండి ఎక్కడున్నా ఏ వస్తువైనా పడేస్తుంది, వంపేస్తుందండి. నాకు పనికి డబుల్ పని చేస్తుంది అనమాట. సో ఇప్పుడు ఆ వంపేస్తుందేమో అని కంగారుతో పక్కకు నెడుతున్నాను అనమాట నేను. ఇంకా వాళ్ళ బ్రేక్ఫాస్ట్ అంతా అయిపోయిన తర్వాత ఇంకా నెక్స్ట్ డేకి ఇంకా స్కూల్ డే కదా, అందుకని దోశ పిండి అయితే నానబెట్టేస్తున్నాను అనమాట. కప్పు మినపప్పుకి మూడు కప్పులు అయితే రైస్ వేసుకున్నాను. రేషన్ అంటే స్టోర్ బియ్యం అయితే చాలా బాగుంటుంది అనమాట దోశలు. ఇంకా మనం మిక్సీ చేసేటప్పుడు ఒక వన్ కొంచెం గుప్పెడు అటుకులు నానబెట్టి వేసుకుంటే మనకి చాలా బాగా వస్తాయండి దోశలు. ఇంకా వన్ స్పూన్ మెంతులు అయితే వేసుకొని నానబెట్టేసుకుంటున్నాను. ఒక సిక్స్ అవర్స్ నానితే చాలా బాగుంటాయండి దోశలు, బాగా వస్తాయి అన్నమాట. అవి పక్కన పెట్టేసుకొని ఇంకా వాళ్ళు వాటర్ బాటిల్స్ అన్నీ వాష్ చేస్తున్నానండి. ఇంకా హాలిడే టైంలోనే కదా మనకు కుదురుతుంది, నార్మల్ డేస్లో అసలు ఆ బాటిల్స్ వదలరండి వాళ్ళు. ఇంకా అందుకని చెప్పి ఆ రోజు టైం దొరికి వాళ్ళకి నీట్గా వాష్ చేస్తున్నాను బాటిల్స్ అనేవి. గౌతమ్ భూమి అయితే సామాన్లు తోమేస్తానని కాంపిటీషన్కి వస్తున్నారండి. అసలు అస్తమానం నేను క్లీన్ చేస్తానమ్మా, నేను కడిగేస్తాను ప్లీజ్ అమ్మా అంటున్నారు. ఇంకా వాళ్ళతో ఒక రెండు మూడు ప్లేట్లు కడిగిస్తున్నాను. వాళ్ళకి ఎందుకు ఆ వర్క్ నచ్చిందో ఇద్దరు కొట్టేసుకుంటున్నారండి. అన్నయ్యకి టూ ప్లేట్స్ ఇచ్చే నాకు వన్ ఇచ్చావు అంటుంది భూమి అయితే. ఇంక ఇద్దరికి ఈక్వల్గా కడిగించాలన్నమాట. సరే హెల్ప్ చేస్తున్నారని హ్యాపీనెస్ కంటే కూడా ఆ కిందంతా వాటర్ వంపేసి నన్ను ఇరిటేట్ చేసింది ఎక్కువైపోతుంది. సో నేను ఇంకా హాలిడే వచ్చిందంటే నిజంగా అండి స్కూల్కి అలవాటు అయిన తర్వాత హాలిడే వస్తే కొంచెం ఇబ్బందిగా ఉంటుందన్నమాట. వాళ్ళని హ్యాండిల్ చేయడం కష్టం అయిపోతుంది. ఇంకా ఇదేంటో తెలుసా అండి, బూడిద అంటారు కదండి. సో దీంతో సామాన్లు తోమితే చాలా తెల్లగా వస్తాయండి. మీకు ఎవరికైనా తెలుసా? చిన్నప్పుడు వీటితోనే ఎక్కువ సామాన్లు క్లీన్ చేసినట్టు గుర్తు అనమాట. అంటే పెద్దమ్మ వాళ్ళు యూజ్ చేసేవాళ్ళు ఈ బూడిదని, ఎంత తెల్లగా వచ్చేవో అనమాట. పక్కన అమ్మమ్మ యూజ్ చేస్తున్నారు అనమాట. సో అమ్మమ్మ దగ్గర కొంచెం అడిగి తీసుకున్నాను నేను కూడా. అంటే కడాయి బాగా కొంచెం నల్లగా అయిపోయింది, ఒకసారి దీంతో క్లీన్ చేస్తే కొంచెం తెల్లగా వస్తుందేమో అని చెప్పి తీసుకుని వచ్చాను. సో ఈ వాటితో సామాన్లు తోమేశాను. ఒక టాస్క్ అయితే కంప్లీట్ చేశానండి. ఇంకా మార్నింగ్ అంతా కూడా క్లీనింగ్ కుకింగ్తో కంప్లీట్ అయిందండి. అదే వాళ్ళు స్కూల్కి వెళ్ళారనుకోండి, మార్నింగ్ లంచ్ బాక్స్ అయిపోతాయి కాబట్టి వెంటనే అంతా క్లీనింగ్ అయిపోతుంది కాబట్టి ఖచ్చితంగా నాకు ఒక హాఫ్ డే రెస్ట్ అయితే ఉండేది. కానీ ఈరోజైతే ఏం లేదు. ఇంకా క్లీనింగ్ అయిపోయిన తర్వాత బట్టలు వాష్ చేశాను, తర్వాత వాళ్ళ చెప్పులన్నీ క్లీన్ చేసి పెట్టాను. ఇంక ఇలా చిన్న చిన్న వర్క్స్ అన్నీ కంప్లీట్ చేసుకున్నాను. ఇంకా మధ్యాహ్నం అంతా రెస్ట్ తీసుకొని ఇంకా పిల్లల్ని అయితే ఈవినింగ్ పార్క్ తీసుకెళ్ళాలని చెప్పి డిసైడ్ అయిపోయాను అనమాట. ఇంట్లో ఉంటే ఖచ్చితంగా నన్ను నాకు టార్చర్ చూపిస్తారని నాకు అర్థమైపోయింది. ఇంకా సామాన్లు తోమంగానే నేను సింక్ అయితే ఖచ్చితంగా క్లీన్ చేసుకుంటానండి ప్రతిసారి కూడా. అది మార్నింగ్ ఈవినింగ్ కూడా నేను రెండుసార్లు తోముతాను సామాన్లు అయితే. సో రెండుసార్లు కూడా సింక్ అయితే క్లీన్ చేసుకుంటాను. ఎందుకంటే బొద్దింకలు అసలు దాన్ని ఆపడం కష్టంగానే ఉంటాయి, అవి రాకుండా ఆపడం అనేది ఇంపాసిబుల్ అనమాట. సో అవి రాకుండా ఏంటంటే ఎక్కడ కనిపిస్తే అక్కడ చంపేస్తాను, చీపురుగడ్డతో కొట్టేస్తాను అనమాట. ఇంక ఇలా సింక్ అయితే కొంచెం నీట్గా పెట్టుకుంటాను అనమాట. అవి రాకుండా ఉండడానికి ట్రై చేస్తున్నాను.
ఇంకా పనులన్నీ ఫినిష్ చేసుకున్నానండి. ఇంకా రెస్ట్ తీసుకొని ఈవినింగ్ అయితే లేచిన తర్వాత మా వారైతే పార్క్ తీసుకొచ్చారండి. సో ఈ పార్క్ అయితే చాలా బాగుందండి. నేను ఇప్పటివరకు రాలేదు, ఇదే రావడం ఫస్ట్ టైము. నాకు వాటర్ అంటే ఎంత ఇష్టమో అంతే భయం అండి, చాలా చాలా భయం. ఇంకా వీళ్ళనైతే నేను హ్యాండిల్ చేయడం కంటే కూడా భయపడడం ఎక్కువ అయిపోయింది అనమాట. భూమి ఏది వద్దంటే అదే చేస్తుంది అనమాట. దగ్గరికి వెళ్ళొద్దు అంటే దగ్గరికి వెళ్తుంది. అక్కడ చూసారు కదా, వాళ్ళు సేఫ్టీగా ఏం లేవు. సో ఫ్లవర్స్ చాలా బాగున్నాయి అన్నమాట, అందుకే వీడియో తీశాను. ఇంకా పార్క్ అయితే చాలా చాలా బాగుందండి. వ్యూ అంతా కూడా ప్లెజెంట్గా ఉండింది. ఆ రోజు క్లైమేట్ కూడా బాగుంది. గౌతమ్ భూమి అయితే భలే ఎంజాయ్ చేశారండి పార్క్ని మాత్రం. ఎగ్జైట్ అయిపోయారు అనమాట వాటర్ని చూసి. వాళ్ళైతే బోట్ ఎక్కేస్తామని చెప్పి ఏడుస్తూ ఉన్నారు. నన్ను అది ఇప్పుడు అసలు ఎవరు ఎక్కనివ్వడం లేదు నాన్న, ఇప్పుడు ఎక్కకూడదని చెప్పాను. అలా ఈవినింగ్ టైంలో మనం కానీ వాకింగ్కి వచ్చామంటే సూపర్ ప్లేస్ అండి ఇది మాత్రం. మనం చెవులో హెడ్సెట్ పెట్టేసుకుని మంచి మ్యూజిక్ వింటూ ఎన్ని రౌండ్స్ అయినా వాకింగ్ చేయొచ్చు అనమాట. అంత బాగుంది వ్యూ. వీళ్ళైతే మాత్రం నన్ను ఏం ఎంజాయ్ చేయనివ్వలేదండి అసలు. అంటే ఇంకా ఉయ్యాళ్ళు అవన్నీ చూసారు కదా, నన్ను ఊపమని చెప్పి నా నన్ను తినేశారనమాట. ఇక్కడ చూసారు ఎంత బాగున్నాయో అసలు. వీటన్నీ చూసి గౌతమ్ భూమి చాలా ఎగ్జైట్ అయ్యారండి. ఇంకొక ప్లేస్లో అయితే టార్టైజెస్, ఫిషెస్ కూడా ఉన్నాయి. చాలా చాలా బాగున్నాయి అసలు. నేను ఇంకా ఇన్ని రోజులు ఎందుకు రాలేదే ఈ పార్క్కి అని చెప్పి చాలా బాధపడ్డాను అనమాట. అంటే రో తెలుసుంటే వీక్ వన్స్ అయినా వచ్చి ఉండేదాన్ని కదా. ఒక మనం వచ్చిన ఒక ఫైవ్ రౌండ్స్ అలా వేసామనుకోండి వచ్చినప్పుడు కొంచెం ప్లెజెంట్గా ఉంటుంది, రీఫ్రెష్గా ఉంటుంది కదా మనకైతే.
ఇంకా వీడియోని అయితే ఎండ్ చేస్తున్నానండి. మీకు కనుక వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.